హాయ్ అండి, మీ అందరికీ గుడ్ హెల్త్ గుడ్ లైఫ్. ఈరోజు ఆరోగ్యకరమైన మూడు వందల వ్యాధులు తగ్గించే గుణమైన మునగాకు పప్పు టమాటా కర్రీ చేసుకుందాం. మునగాకు ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. ఈరోజు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కప్పు కందిపప్పు, కప్పు మునగాకు, రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు సాల్ట్, హాఫ్ కప్ ఆయిల్. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పప్పును మునగాకును బాగా వాష్ చేయాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, అలాగే ఆరోగ్యకరమైన కూడా. ఇప్పుడు ఒక సత్తు గిన్నె తీసుకుని ఉప్పు, కారం, మునగాకు, కందిపప్పు, పచ్చిమిర్చి, టమాటాలు వీటన్నిటి వేసుకుని పొయ్యి మీద ఒక అరగంట సేపు ఉడకబెట్టాలండి సిమ్లో. అరగంట సేపు ఉడికిన తర్వాత మీడియంలో ఒక పది నిమిషాలు ఉడకబెట్టాలి. బాగా ఉడికిన తర్వాత తాలింపు వేసేయాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, ఎంతో ఆరోగ్యకరమైనదండి మునగాకు పప్పు టమాటా కర్రీ.
ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది, ఒకసారి ఓపెన్ చేసి చూడండి.
మీరు కూడా ట్రై చేయండి. మొదటగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.